దాన్ని మనం ఫర్దర్గా ఇక మీద దీని ఆక్రమణలు ఎలా ఆపవచ్చు, ఇక ముందు కూడా దానికి ఒక చెరువును ఎలా కాపాడుకోవాలి, ఇట్లా పలు అంశాల మీద కూడా చర్చలు జరిగినాయి. సో చాలా వాల్యుబుల్ సజెషన్స్ అంతా కూడా వారు ఇవ్వటం జరిగింది. సో వారందరికీ కూడా నేను నేను సభాముఖంగా వారందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరందరూ కూడా మీ your taken your time and మీ అందరూ ఇక్కడికి రావటం అనేది, అండ్ మీరు ఇచ్చిన సజెషన్స్ అన్నింటినీ కూడా చాలా మేము it is well taken. And దీన్ని ప్రభుత్వం దృష్టిలో కూడా తీసుకువెళ్ళి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు అట్లనే ప్రభుత్వం దృష్టి కూడా మేము తీసుకెళ్ళిన తర్వాత దీంట్లో ఒక కాంప్రహెన్సివ్, ఒక హోలిస్టిక్ ఒక సొల్యూషన్ వచ్చే దిశగా కూడా ఈ ఎస్పెషల్లీ వాటర్ బాడీస్ దీని మేనేజ్మెంటు అండ్ అట్లానే రిజువినేషన్, చాలా చెరువులు కూడా పునరుద్ధరణ, నాలాల పునరుద్ధరణ, ఇట్లాంటి సమస్యలు ఎఫ్టీఎల్ ఫిక్స్ చేసేటప్పుడు ఎలాంటివి మనం పోవాలి, అన్నిటి మీద కూడా ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి తప్పకుండా దీనికి ఒక పరిష్కార మార్గం కూడా తీయడానికి కూడా మనం ప్రయత్నం చేస్తాం. ఇంకా ముఖ్యమైన అంశం ప్రజలతోటి మమేకం అవ్వటం, ప్రజలు పబ్లిక్ పార్టిసిపేషన్ అనే అంశం కూడా రావటం జరిగింది. ప్రతి చెరువుకి కూడా అక్కడ లోకల్ పబ్లిక్ని కూడా వాళ్ళని అసోసియేట్ చేస్తూ, అట్లనే కమ్యూనిటీస్ని కూడా మనం అసోసియేట్ చేస్తూ ఇది ఒక ప్రజా ఉద్యమం లాగా తీసుకెళ్తే కనుక అప్పుడు మనం మన చెరువులు మనం కాపాడుకోవటం, మన ఆస్తులు మనం పరిరక్షణ చేయడం అనేది వీలవుతుంది అనేటటువంటిది కూడా వీరందరూ కూడా నుంచి వచ్చినటువంటి మాట. సో దాని దిశగా కూడా మేము చెరువుల పరిరక్షణ కమిటీలు కూడా ఏర్పాటు చేసి వాటిని యాక్టివేట్ చేయడానికి కూడా మేము తప్పకుండా మా వైపు నుంచి మేము ప్రయత్నం చేస్తాం. సో ఈరోజు ఈ వర్క్షాప్ మధ్యాహ్నం దాదాపు రెండు రెండున్నర నుంచి స్టార్ట్ అయింది, దాదాపు నాలుగు గంటల దాకా జరిగింది. చాలా అంశాలు కూడా వచ్చాయి. సో ఇట్లా ఎప్పుడన్నా డౌట్స్ వచ్చినప్పుడు కూడా మేము చాలామంది దీంట్లో ఎక్స్పర్ట్స్ ఉన్నారు, వారందరినీ కూడా మేము కన్సల్ట్ అవుతూ ఉంటాం. కన్సల్ట్ అయ్యి వారి వాల్యుబుల్ సజెషన్స్ కూడా తీసుకుంటూ ఇది సమాజ హితం కోసం మీరందరూ కూడా ముందుకు వచ్చారు. Thank you. And ఇంకా ఇది ఒక్క మీటింగ్ తోటే కాకుండా ఫర్దర్గా we'll keep associating with all of you and thank you once again.